Hello Anantapur, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్లో ప్రైజెస్ ఏ విధంగా పడుతున్నాయి, super top average prices information ఈ వీడియో ద్వారా మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ ముందుగా ఈరోజు డేటు పద్నాలుగో తేదీ ఆగస్ట్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. అండ్ ఈరోజు ఏడు గంటల పది నిమిషాలు అండ్ ఏడు గంటల ఇరవై నిమిషాల వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం మాత్రమే ఈ ధరలు. అండ్ జరగాల్సిన ఆక్షన్ చాలా ఉంది. అండ్ స్టాక్ కూడా ఇప్పటికీ వస్తుందండి. అండ్ ఇక్కడ వచ్చేసి టైము అండ్ డేటు మెన్షన్ చేసి ఇక్కడ ఫొటోస్ అనేది షేర్ చేస్తున్నాను. జస్ట్ పది ఇరవై నిమిషాలు అలా నిలబడితేనే హైవేలో మనకి ఇన్ని వెహికల్స్ వెళ్ళడం కనిపిస్తుంది అనమాట. అండ్ లోడింగ్ చేసుకోవడానికి పెద్ద బాక్సులు వస్తాయి కదండి, సో ఆ బాక్సులలో వెహికల్స్ అండ్ లోడింగ్ చే అంటే ఫార్మర్స్ అన్న వాళ్ళు తెస్తుంటారు కదండి, ఆ వెహికల్స్ మనకి హైవేలో ఎక్కువగా కనిపించేటువంటి వెహికల్స్ అనమాట. అండ్ స్టాక్ అయితే ఇప్పటికీ వస్తూనే ఉందండి. యాక్షన్ అయితే రన్నింగ్లో ఉంది. ఆరు గంటల నుంచి స్టార్ట్ అయింది యాక్షన్. అండ్ ఇప్పటికీ సూపర్ టాప్ మూడు వందల పది రూపాయలు ఒక మండీలో వేశారండి. అండ్ ఇంకా జరగాల్సిన మండీ యాక్షన్ అయితే ఉంది. అండ్ జమ్మూకి వచ్చేసి ఈరోజు లోడింగ్ అనేది ఉందని చెప్పారు బయ్యర్స్ వచ్చేసి. సో వాళ్ళు వచ్చేసి ఈరోజు కొంచెం ప్రైస్ పెరగచ్చు, అంటే ఇంకా జరగబోయే యాక్షన్లో. అండ్ ఆ టాప్ రేట్ అనేది కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేస్తాను. అండ్ యావరేజ్ తీసుకుంటే కనుక ఈరోజు అనంతపురం టొమాటో మార్కెట్లో వంద రూపాయల నుంచి మూడు వందల రూపాయల వరకు యాక్షన్ అనేది జరుగుతూ ఉందండి. అండ్ ఆ తర్వాత సూపర్ టాప్లు తీసుకుంటే కనుక మూడు వందల పది, మూడు వందలు, రెండు డెబ్బై. Thank you.